హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఎన్ని పనులున్నా కానీ మన పని మనకు తప్పదు. అయితే ఎన్ని ఉన్నా కానీ పొద్దున మధ్యాహ్నం చీరాల వెళ్ళొచ్చాం. వచ్చిన దగ్గర నుంచి నీరసంగా ఉందని నిద్రపోయాను. నిద్రపోగానే లేచేదలికి కాల్ వచ్చింది, అక్క యూనిఫామ్ కావాలి అని. సరే సాటర్డేనే కదమ్మా, రేపు సండే కదా అంటే అక్క కుట్టి అక్క అన్నారు. సరే ఏముందిలే, మళ్ళీ రేపు ఇంకో డ్రెస్ కుట్టాల్సి ఉంది, ఈ పూట ఇది అయిపోతేనే కదా ఇంకో డ్రెస్ కుట్టుకునేది, అందుకని చెప్పి సరే ఇది కుట్టించేసామనుకోండి మనకి మనీ వస్తే ఇంకొకరికి లైనింగ్ తీసుకురావడానికి ఉంటాయి. అందరూ ఏం చేస్తున్నారంటే మెటీరియల్ ఇస్తున్నారు, లైనింగ్ తీసుకురావట్లేదు. లైనింగ్ తీసుకొచ్చిన తర్వాత తర్వాత ఇస్తానులే అంటున్నారు. తర్వాత ఏం చేస్తున్నారు, లైనింగ్కి దీనికి ఎక్కువైపోతున్నాయి కథ తగ్గించుకోవచ్చుగా అంటున్నారు. ఇప్పుడు కుట్టుకూలు ఇంత అని చెప్పిన తర్వాతే కదా మీరు క్లాత్లు ఇస్తున్నారు. లైనింగ్స్కి ఎక్స్ట్రా అయితే లైనింగ్స్ షాప్ వాళ్ళు ఏమన్నా తగ్గిస్తారా? మేము ఇన్నిసార్లు తెచ్చినా కానీ మాకేం తగ్గియరు. కుట్టుకూలు ఒకసారి అనుకున్న తర్వాత అంతే ఇవ్వాలి కదా. ఈ యూనిఫామ్ అమ్మాయి మాత్రం క్లారిటీగా చక్కగా ఎంత ఉంటే అంత ఇచ్చేసిద్ది. అలా ఇచ్చే వాళ్ళకి కుట్టాలన్నా అంత ఇబ్బంది అనిపించదు. ఇట్లా బేరాలు ఆడే వాళ్ళకి మాత్రం కుట్టాలంటే చాలా కష్టం, ఇబ్బంది అనిపించేస్తుంది. ఒకసారి తగ్గించి కుట్టామనుకోండి ఇంకా అదే పని తగ్గించి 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 కుట్టమని అడుగుతుంటారు. తగ్గించి కుట్టడం వల్ల ఏమొస్తుంది, ఇవతల వాళ్ళు మిషన్ అంటే ఏముంది మిషనేగా, మీరు మిషన్ చేసి కుట్టుకొని చాలా మనీ సంపాదించేస్తా అంటారు. మా కష్టం మీకేం తెలుస్తుంది? కటింగ్ కాస్త అటు ఇటు అయిందనుకోండి మొత్తం ఎవరు పెట్టుకుంటారు? ఈ తేలిక చాలా సంపాదిస్తున్నా అనుకుంటున్నారే, మేమే పెట్టుకోవాలి. ఇప్పుడు కాలర్ నెక్ పెట్టాలి అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. నేను గోటు పెట్టేసేస్తాను. ఇకపోతే కాలర్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అది వచ్చేసి ఇది డ్రెస్ మొత్తం కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. కటింగ్స్ అంటే నాకు ఇక్కడ పెట్టడానికి కుదరదు. ఇటువైపు గబికని మిషన్కి ఎదురు ఫోన్ కనుక పెట్టాను అనుకోండి, ఇటుకు తిరిగి ఇటు తిరిగేలో ఫోన్ ఎవరన్నా లాక్కుపోతే నాకు అవుతుంది. దానికి బదులు ఫన్నీగా చేసుకున్నా, లేదంటే కటింగ్ చేసేటప్పుడు పెట్టినా, కుట్టిన తర్వాత అట్టా పెడతానే కానీ కుట్టేటప్పుడు కుదిరితే పెడతా, లేదంటే లేదు. కాస్త మనం కూడా చూసుకోవాలి కదా, చూడబెట్టకుండా అందరు పెడుతున్నారులే ఎవరో ఎవరో పెట్టారని చెప్పి మనం పెడుతూ ఉన్నాం అనుకోండి, అంతగా అవసరమైతే అప్పుడు పెడతాను. మిషన్ అమ్మా నాని ట్యూషన్ టైం ఎంత అవుతుంది?
మా వాళ్ళకి ట్యూషన్ ఉందా?
6కి కదా ట్యూషను. నువ్వు ట్యూషన్కి వెళ్ళకుండా ఇప్పుడు వచ్చి ట్యూషన్ ఉందా అంటే ఎగ్జామ్స్ అయిపోయినాయిగా ఈ పూట వరకే ఉండు, రేపటి నుంచి వెళ్ళు.
మా రేపటి నుంచి
డాడీ బర్త్డే కాబట్టి పోనీలని వదిలేసా. ఈ దోమలు నాకన్నా అలా ఉన్నాయి.
మా నేను ఇవాళ ఒక్క రోజుకి వెళ్ళమ్మా.
వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.